హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు SV Rythu Nestham YouTube channel. నా పేరు కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఒక లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. దాంతో పాటుగా తోటి రైతులు కూడా ఈ వీడియో అనేది షేర్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. సో వీడియో అనేది ఎందుకు షేర్ చేయమని చెప్పేసి అంటున్నానంటే, సో మనకు ఇప్పుడున్న ప్రధానమైనటువంటి సమస్య మిరప సమస్య ఏంటంటే నల్ల తామర పురుగు, ఎర్రనల్లి, దాంతో పాటుగా మనకు ఈ పై ముడత కింది ముడత ఫ్లవర్ డ్రాపింగ్ అనేది ఎక్కువ జరుగుతూ ఉంది కాబట్టి సో ఈ వీడియో అనేది సో తోటి రైతులు కూడా మనకు ఉపయోగపడతా ఉంటుంది కాబట్టి షేర్ చేయమని చెప్పేసి అడుగుతున్నాను. సో అడగంత అమ్మాయినా పెట్టదు కాబట్టి సో నేనైతే ఒక అడగడం నా బాధ్యత కాబట్టి షేర్ చేయమని చెప్పేసి అడుగుతున్నాను. అదేవిధంగా ఒక లైక్ కూడా చేయండి. సో మనం వచ్చేసి ఇప్పుడు నర్సంపేటకి అయితే రావడం జరిగింది. సో నర్సంపేటలో రైతు అంటే మొగిలి అని చెప్పేసి రైతు సో మిరప తోట దగ్గర దగ్గర 2 ఎకరాలు సాగు చేసుకుంటున్నాడు. సో ఈ తోటలో ఎర్రనల్లి సమస్య ఎక్కువ ఉందని చెప్పేసి, అదేవిధంగా నల్లతామర సమస్య ఎక్కువ ఉందని చెప్పేసి మనకు ఈ RED GOLD అయితే మనకు కనపడతా ఉంది కదా. సో RED GOLD అయితే స్ప్రే చేసుకోవడం జరిగింది 2 ఎకరాల తోటకు. సో చేసుకున్న తర్వాత సో ఏ విధంగా ఉంది అనేది ఒకసారి తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా తోటను కూడా చూద్దాం. సో క్రాప్ సెట్టింగ్ ఎట్లా అయింది, RED GOLD కొట్టిన తర్వాత గ్రోత్ వచ్చిందా రాలేదా, సో దాంతోపాటుగా నల్లతామర సమస్య తగ్గిందా తగ్గలేదా అని చెప్పేసి సో రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. అన్న నమస్తే.
నమస్తే అన్న.
సో మీ పేరన్నా, పేరు, ఊరు, తర్వాత ఏ మండలం వస్తుంది, ఇదేంటి?
నా పేరు గడ్డే మొగిలి అన్న, Narakapeta, Nallelli mandal, Warangal district
Okay okay.
అన్న. నేను Narsampet, Warangal district
So Narsampet, Warangal జిల్లా. okay. So ఇప్పుడు మనకు అంటే మీరు RED GOLD spray చేసిండ్రు కన్నా, సో RED GOLD దేనికోసం స్ప్రే చేసిండ్రు,
చేసిన RED GOLD.
దేనికోసం చేసిండ్రు?
ఇది పూతలో నల్ల తామర తెల్ల తామర ఉంది కదన్న, అది వస్తుంది అంటే నేను యూట్యూబ్ ఛానల్లో చూసి ఇది RED GOLD తీసుకున్నాను. ఇది తీసుకొని కొట్టిన తర్వాత కొద్దిగా కంట్రోల్ అయింది.
ఓకే. సో అంతకుముందు పూతలలో ఎన్ని ఉండేనా?
అంతకుముందు పూతలో 40-50 తామర పురుగులు ఉండేది. ఇప్పుడు
ఎర్రది తెల్లది ఉండేదా, నల్లది కూడా ఉందా?
ఎర్రది నల్లది ఉండే మూడు రకాల అవి ఉన్నాయి.
ఓకే.
ఇది కొట్టడం వల్ల తగ్గి పూత నిలుపుదల ఆగి
ఓకే. వచ్చిన పూత వచ్చినట్టే పిందగా మారిందా?
వచ్చినట్టే వచ్చినట్టే ఖాతా అవుతుంది.
ఓకే.
అంటే అన్న నేను దీన్ని రెడ్ గోల్డ్ను 2 సార్లు కొట్టడం వల్ల నాకు రిజల్ట్ కనపడ్డది.
రిజల్ట్ కనబడిందా?
అవు, 2 సార్లు స్ప్రే చేశాను,
2 సార్లు స్ప్రే చేసిందా మీరు? ఓకే. ఒకసారి స్ప్రే చేసిన తర్వాత ఎన్ని రోజులకు మళ్ళీ
ఇలా కంట్రోల్ అనిపించింది కాబట్టి మళ్ళీ దీన్ని కొడితేనే మనకు కాయ అంటుందన్న ఆలోచనతో రెండోసారి కొట్టడం జరిగింది.
ఆహా.
రెండోసారి కొట్టి ఇప్పటికి వారం రోజులు అవుతుంది, వారం 10 రోజులు అవుతుంది.
ఓకే.
ఇప్పుడు మంచి
సో మొదటి దానికి రెండో దానికి వారం రోజులు గ్యాప్ ఇచ్చిందా?
గ్యాప్ ఇచ్చి కొట్టిన, మధ్యలో వేరే కొట్టినా అన్న. అంటే ఫస్ట్ RED GOLD కొట్టిన, తర్వాత బ్లూ బాక్స్ కొట్టిన, తర్వాత RED GOLD కొట్టిన.
ఓకే.
అవును, అంటే మినిమం ఈ 3 ఐటమ్స్ వాడి ఇప్పుడు 20 రోజులు అవుతుంది.
ఓకే ఓకే
20 రోజులు నాకు ఖాతా కనపడుతుంది.
okay ఓకే. సో వచ్చిన పూత ఏదైతుందో పూత ఖాతాగా కూడా మారిపోయింది.
అవు,
సో చూడొచ్చు మనము. సో అంటే మనకు ఓవరాల్ రిజల్ట్ ఎట్లా ఉందన్న?
పర్లేదన్న, రిజల్ట్ బాగానే ఉంది.
మనకి ఎందుకంటే RED GOLD కొట్టడం వల్ల తామర పురుగు అనేది పూతలో తగ్గింది.
RED GOLD. ఓకే,
పూత నిలుపుదల అనేది కనబడుతుంది.
కనబడుతుందా?
మనకు పిందె సైజు కనబడుతుంది.
ఓకే, దాంతో పాటుగా మనకు ఈ పైన సమస్య ఏది, ఆకు ఏది మన వచ్చే ఇగురు ఏదైతే ఉందో అది
ఆ ఆకు కూడా మంచిగా మెత్తదనంతో నీట్గా వస్తుంది.
అది కింద పడేసింది.
మెత్తదనంతో నీట్గా వస్తుంది. మెత్తదనంతో సాపుకు వస్తుంది. చిటాకు లెక్క ఇగురు కూడా వస్తుంది.
ఓకే ఓకే. సో మనకు అంటే ఫస్ట్ స్టార్టింగ్ లో ప్రాబ్లం ఏముంటే మనకు ఇది RED GOLD కొట్టక ముందు,
కాపు RED GOLD కొట్టక ముందు ఆకు చిటాకు అనేది రాకపోయేది, ఆ కొసలు మాడినట్టు వచ్చేది.
అచ్చా కొసలు మాడిపోయినట్లు వచ్చేది.
అవు.
సో ఇప్పుడు మాడిపోవట్లేదన్నా?
అయితే ఈ RED GOLD కొట్టడం వల్ల ఆ మాడిపోవడం అనేది ఉండదు, తేటగా వస్తుంది.
ఓకే, సో ఇక్కడ చూడొచ్చు మనము.
అవు, మీరు చూడండి, ఇది కొట్టడం వల్ల నాకు కొంత క్రాప్ అనేది నిలబడింది.
ఓకే, ఇక్కడ ఇప్పుడు వచ్చే ఓకే ఓకే, వచ్చిన పూత వచ్చినట్టు పింద అయింది.
అవు
అవును, కరెక్ట్ కనబడుతుందన్న.
అవు.
Okay, so already first crop set అయిపోయింది.
ఫస్ట్ క్రాప్ సెట్ అయిందన్న. రెండో క్రాప్
సో మొక్క కూడా పెరిగిందా, ఎదుగుదల వచ్చిందా?
పెరిగిందన్న.
పెరుగుదలతో పాటుగా
పెరుగుదలతో పాటు పూత ఇగురు కనపడుతుంది.
అక్కడ కూడా చూద్దాము, కొంచెం లోపలికి వెళ్ళి కూడా చూద్దాం. స్టెప్ అంటే ఆల్మోస్ట్ అంటే మనకు సెకండ్ స్టెప్ కూడా మంచిగా సెట్ అయిందా?
అవునన్న, ఇప్పుడు రెండో స్టెప్ కూడా సెట్ అవుతుంది. మీరు చూడండి.
నడవడానికి చెప్తలేదు.
పదన్ ఉంది కదా అన్న. ఇగో నాకు రెండో స్టెప్ అంటే చూడండి, ఇగో మొదటి స్టెప్ ఇక్కడ, ఇక్కడ.
ఓకే ఓకే
ఇగో రెండో స్టెప్ అనేది చూడండి, చెట్టు మొదట ఇగో ఇది రెండో స్టెప్.
ఓకే, రెండో క్రాప్ కూడా సెట్ అయిపోయింది.
రెండో క్రాప్ కూడా సెట్ అయిందన్న.
సో వచ్చిన పూత వచ్చినట్టు పిండి అవుతుందా?
వచ్చిన పూత వచ్చినట్టు పిండి అవుతుంది. సో మీరు చూడండి, నాకైతే క్రాప్ సెట్ అయింది. నాకు ఈ RED GOLD కొట్టడం వల్ల బాగా నయం అనిపించింది,
సో మొక్క ఎదుగుదల కూడా మంచిగానే వచ్చింది.
బాగా వచ్చింది.
నాకు తెలిసి ఈ మధ్యలో వచ్చినాయి ఈ పిందెలు ఇవి ఉన్నాయి కదా ఈ చెట్టుకు.
ఈ మధ్యలో వచ్చినాయి. ఈ RED GOLD కొట్టిన కంచెలు ఇక పిందె కనపడుతుంది బాగా కాయ.
అచ్చా, ఇదంతా కూడా RED GOLD వల్లనే వచ్చిందా? ఇక్కడ కూడా ఇక.
ఇగో చూడండి.
సో ఫస్ట్ క్రాప్ అనేది అక్కడ కింద ఆగిపోయింది.
అవు,
So next second step వచ్చేసింది.
second step ఇగో చూడండి. ఇగో
ఓ సూపర్ సూపర్ సూపర్. ఇప్పుడు ఇగుర్లు మాడడం లేదన్నా ఇప్పుడు?
ఇప్పుడు ఇగురు మాడడం లేదన్న. ఇగో రెండో స్టెప్.
ఓకే ఓకే, రెండో స్టెప్.
ఇగో
ఆల్మోస్ట్ ఇప్పుడు హైట్ ఎంత ఉంటుంది ఇది? తోట హైట్
తోట హైట్
ఉంటుందా 4 వరకు?
4 ఫీట్లు ఉంటాయి.
ఓకే, సో చూడండి ఒకసారి క్రాప్ సెట్టింగ్ కూడా వచ్చిన, నాకు తెలిసి చూడండి ఒకసారి ఎంత క్రాప్ సెట్. ఆ కొమ్మ కూడా దీనిదేనా అది? ఆ పక్కన లెఫ్ట్ సైడ్.
ఇగో
ఒకసారి చూడండి ఎట్లా ఉందో. సో RED GOLD కొడితే ఇట్లా ఉంది. సో మంచి దమ్మున్న బ్రాండ్ అంటామంట.
అవును, పర్లేదు. RED GOLD వాడచ్చు అన్న. పూత దశలో ఒక 2-3 సార్లు వాడాలన్న.
ఓకే
వాడితే ఖచ్చితంగా క్రాప్ నిలుస్తుంది.
ఓకే. మనకేంటంటే పూత స్టేజ్లో ఏంటంటే నల్లతామర పురుగు అటాక్ అవుతా ఉంటుంది కదా.
ఆ నల్ల తామర కోసం, ఆ పూత నిలుపుదల కోసమే RED GOLD అనేది పనిచేస్తుంది. అందుకనే ఒక 2 సార్లు 3 సార్లు వాడితే క్రాప్ దక్కుతుంది.
ఓకే. సో మనం ఇప్పుడైతే మీరు 2 సార్లు వాడుకున్నారు.
నేను 2 సార్లు వాడినా.
2 సార్లు వాడితే ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ ఇప్పుడు సెకండ్ క్రాప్ ఎంత సెట్ అయింది?
చెట్టుకు అరకిలో కిలో పడ్డాయి అన్న సెకండ్ క్రాప్లో కిలో.
కిలో పడ్డాయా?
అవు పచ్చికాయ
ఓకే. పచ్చికాయ అయితే కిలో అవుతుంది. సో ఆల్మోస్ట్ కొంతమందికి ఏంటంటే ఫస్ట్ క్రాప్తోనే ఆగిపోయింది, మొక్కలు అనేది ఎదుగుదల లేదు.
లేదు, ఎదుగుదల లేదు, మామూలు క్రాప్తోనే ఆగిపోయింది చేను. ఇది కొట్టడం వల్ల చెట్టు పెరుగుదల ఉంది, పూత నిలుపుదల కనబడుతుంది.
ఓకే. ఇంతకుముందు తోట అంతా కూడా ఎట్లా ఉండేది? తోట అంటే మనకు కలర్ అంతా నల్లగా ఉండేదా లేకపోతే మామూలు గ్రీనిష్గా ఉండేదా?
కొద్దిగా నలుపు దానం వచ్చిందన్న, ఎరుపు ఎరుపు ఆకులు ఎరుపులు వస్తాయి చూసినావా, ఆ విధంగా ఉండే.
అవునవును. పూసలన్నీ మాడిపోయినప్పుడు ఏది
ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉండే.
రాగి కలర్లోకి వచ్చిందా?
రాగి కలర్, ఆ రాగి కలర్ అనేది పోయిందన్న.
ఆహా.
ఆ రాగి కలర్ అనేది పోయింది.
ఓకే. సో మంచిగా సెట్ అయిందంట క్రాప్. వచ్చిన పూత వచ్చినట్టే సెట్ అయిపోయింది.
పర్లేదు అన్న. వచ్చింది, వచ్చినట్టే కాయ అయిందన్న.
చూడొచ్చు అక్కడ. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం కాస్త.
చూడద్దు,
మొత్తం అల్లుకుంది ఇది.
రాయడి భూమి కదా, రాయడి భూమి కాబట్టి క్రాప్ తొందరగా సెట్ అవుతుంది.
ఒకసారి చూడండి ఇక్కడ కూడా ఇక
ఇదిగో ఇక్కడ చూడండి.
వచ్చిన పూత వచ్చినట్టే ఉంది, క్రాప్ అయిపోతుంది. సో ఇది RED GOLD మహాత్యం అంటావా ఇది క్రాప్ సెట్టింగ్ అనేది?
అవునా, RED GOLD, RED GOLD మహాత్యమే ఇక.
<laughs> ఓకే. ఇక్కడ కూడా చూడండి, ఇగో వచ్చిన పూత వచ్చిన పిందె అవుతుంది. ఇక్కడ చిన్న పిందెలు ఇప్పుడు పడుతున్న పిందెలు చూడండి. వచ్చిన పూత అయితే ఉందో చూడండి. ఈ మధ్య వచ్చినాయి ఇవన్నీ, ఈ వారం 10 రోజులు వచ్చినాయి ఇవన్నీ కొత్త కాయ అంతా కూడా.
అవును, 10 రోజులు. కొత్త కాయ అంత.
సో అక్కడ కూడా చూడండి, ఆ చెట్టుకు చూడండి. సరే అదే వావ్, సూపర్.
ఇంకా
స్టెప్పు స్టెప్ మీద మంచి క్రాప్ సెట్టింగ్.
అవు
ఓకే, వదిలిపెట్టండి. సో తోట అంతా కూడా ఇట్లా ఉందా?
అవు, తోట అంత ఇట్లే ఉందన్న. 2 ఎకరాలు.
సో మనం ఎందుకంటే సాయంత్రం ఇప్పుడు మనకు 4:30 అవుతుంది, కొంచెము ఎరుపు ఎరుపు కనపడతా ఉంటుంది. సో అది కొంచెం <laughs> ఎరుపు ఎదరం కాదండి, కొంచెం సన్లైట్, ఎందుకంటే ఒకసారి చూడండి. సో సన్లైట్ వల్ల ప్రాబ్లం వల్ల మనకు ఇలాంటి కొంచెం ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. కాకపోతే తోట అంతా కూడా గ్రీనిష్గా ఉంది. ఓకే, తోట అంతా గ్రీనిష్గా ఉంది. సో వచ్చే కొనలు అయితే ఏమైతున్నాయి, మంచిగా నీట్గానే వస్తున్నాయి కదా.
అవు, నీట్గా వస్తుంది చూడండి, నీట్గానే ఉంది,
ఓకే. మాడిపోవట్లే.
మాడిపోవట్లేదు.
చూడండి.
ఇప్పుడు అయితే పర్వాలేదు.
Okay okay. So చూడొచ్చు మనం ఇక్కడ కూడా మాడట్లేదు. సో ఇక్కడ కూడా చూడండి, సూపర్ సూపర్ సెట్ అయింది క్రాప్. సో RED GOLD కొడితే క్రాప్ కూడా సెట్ అవుతుంది.
సెట్ అయిందన్న. RED GOLD కొట్టడం వల్ల క్రాపు నిలిచిపోయింది.
ఓకే. ఓకే. సో తోటి రైతులు కూడా ఏం చెప్పొచ్చు అన్న?
ఇది వాడడం వల్ల బెనిఫిట్ ఉంటుంది.
బెనిఫిట్
RED GOLD వాడడం వల్ల చాలా బెనిఫిట్.
సో బెనిఫిట్ అంటే ఏ రకంగా?
ముఖ్యంగా ఏంటంటే నల్ల తామర పురుగు, ఎర్ర తామర పురుగు కంట్రోల్ అవుతుంది, క్రాప్ నిలబడుతుంది,
క్రాప్ నిలబడుతుంది, సెట్ అయిపోతుంది.
సెట్ అవుతుంది,
ఓకే, వచ్చిన పూత వచ్చినట్టే పింద అవుతుంది, డ్రాపింగ్ ఏం లేదు, తక్కువ.
పింద అవుతుంది, డ్రాపింగ్ అనేది లేదు.
ఓకే. సో తోటి రైతులు కూడా ఏం చెప్పొచ్చు?
తోటి రైతులు దీన్ని చూసి కొట్టుకోవచ్చు అన్న, పక్కా కొట్టుకోవచ్చు, నమ్మకంతో కొట్టుకోవచ్చు.
మీ ఫోన్ నెంబర్ ఇవ్వాలా రైతులకు?
ఇవ్వండి. ఓకే,
ఓకే, మీ ఫోన్ నెంబర్ కూడా రైతులకు ఇస్తాను.
ఇవ్వండి.
సో మీకు కూడా ఫోన్లు అంటే వాళ్ళకు రైతులకు ఏంటంటే పాపం చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఓకే, నేను కూడా రైతునే కదా, నాకు పండింది, నాకు రిజల్ట్ ఉంది కాబట్టి చెప్తున్నా.
ఓకే ఓకేనే, సరే అయితే అన్న. Okay, so thank you అన్న, thank you for watching this video.
okay
Bye bye. So stay tuned with SV Rythu Nestham YouTube channel. Thank you. ఒకసారి చూడండి, ఒకసారి ఓవరాల్గా చూడండి. సో తోట అనేది కొంచెము నేను జూమ్ చేస్తాను, మీకు ఎట్లా ఉందో చూపించే ప్రయత్నం చేస్తాను, ఒకసారి చూడండి. సో మీకు చిన్న చిన్న పిందెలు అయితే కనబడుతూ ఉన్నాయి <laughs> చూడండి, చిన్న పిందె ఈ మధ్యలో వచ్చినాయి ఇవన్నీ కూడా. సో మామూలుగా నేను వేరే వేరే తోటలో చూస్తూ ఉంటాను కదా, సో వాళ్ళకి ఏంటంటే మనకు ఈ ఏదైతే మనకు పూత పిందె ఏదైతే ఉందో, సో పిందెలు అనేవి లేవు, ఎక్కడ కంప్లీట్గా లేవు. సో ఉంటే కనుక ఒకవేళ పడ్డ కాయ ఏదైతే ఉంటుందో, సో అదంతా కూడా మనకు నల్లి తామర అంటే తామర పురుగు అటాక్ కాకముందు పడ్డ కాయ. కానీ ఇక్కడ చూడండి మనకు, సో మనకు చిన్న చిన్న పిందెలు చూస్తున్నారు కదా ఈ వీడియోలో, కొంచెం జూమ్ చేశాను. సో ఈ పిందెలన్నీ కూడా మనకు ఈ RED GOLD కొట్టడం వలన మనకు ఈ రావడం జరిగిందని చెప్పేసి సో రైతు తన అనుభవాన్ని అయితే మనం పంచుకోవడం జరిగింది. సో thank you అన్న, thank you, thank you very much, bye.
okay అన్న.